హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నిన్న వచ్చిన గాలి దుమ్ముకి మా ఇంటి పరిస్థితి చూడండి ఎలా అయిపోయిందో. తులసి చెట్లోనైతే ఎక్కడి నుంచో కవర్లు, గిన్నెలు అవన్నీ వచ్చి మొత్తం చెట్లో ఇరుక్కొని పోయినాయి. నిన్న రాత్రి తొమ్మిది గంటలప్పుడు గాలి దుమ్ము ఎక్కువగా వచ్చిందండి. ఇంకా నైట్ ఏం క్లీన్ చేస్తాంలేని నైట్ క్లీన్ చేయకుండా ఉదయం నిద్ర లేచిన వెంటనే ముందు క్లీనింగ్ పని స్టార్ట్ చేశాను. ముందు తులసి చెట్లో ఉన్న కవర్లు, గిన్నెలు, చెత్త చెదారం అన్నీ తీసి నీట్గా క్లీన్ చేశానండి. చెట్లోకి అన్నీ ఇరుక్కొని పోయినాయి చూడండి. ఆకులు, కాగితాలు, కవర్లు అన్నీ ఎక్కడెక్కడి నుంచో వచ్చినాయండి. గాలికి వచ్చి ఇల్లంతా నిండిపోయినాయి. అసలే మా ఇల్లు లాస్ట్ నుండిద్దండి. మా ఇంటి పక్కన ఇంకా ఇల్లు కూడా ఏం లేదు, మొత్తం ఖాళీ ప్లేస్ ఓపెన్గా ఉండిద్ది. అక్కడంతా చెత్త చెదారం వేస్తూ ఉంటారు. ఇంకా గాలి దుమ్ము వచ్చిందంటే అవన్నీ మా ఇంట్లోనే ఉంటాయి. మేమైతే మాత్రం అక్కడ వేయకుండా తీసుకెళ్ళి ఊరు బయట వేసొస్తాం కసువు అవన్నీ. కొంతమంది అయితే తీసుకొచ్చి ఇక్కడే పడేస్తూ ఉంటారండి ఆ కాగితాలు, కవర్లన్నీ. ఇలా గాలి దుమ్ములు వచ్చినప్పుడు ఇంక ఇళ్ళల్లోకి వచ్చేస్తూ ఉంటాయి. ఉదయం నిద్ర లేచిన వెంటనే ఇల్లు అనేది దుమ్ము దుమ్ముగా ఉంటే అస్సలుగా మనశ్శాంతి అనేది ఉండదండి. అది మొత్తం ఊడ్చి నీటుగా క్లీన్ చేసేంత వరకు మనకు మనశ్శాంతి ఉండదు, వేరే పని అనేది మనం చేయలేము. అందుకని ముందు నిద్ర లేచిన వెంటనే ఇంక ఈ పని అనేది స్టార్ట్ చేశాను. నైటే గాలి దుమ్ము వచ్చింది కదా, ఉదయం క్లీనింగ్ పని అనేది ఉండిద్దని ఉదయం ఈరోజు త్వరగానే నిద్రలేచాను. రోజు సిక్స్కి నిద్రలేస్తాను, ఈరోజు అయితే ఫైవ్ థర్టీకే నిద్రలేచాను. నిన్న డాబా మొత్తం ఊడ్చి మొత్తం నీట్గా కడిగేశానండి. కడిగాను, నా రెండు మూడు గంటల టైం గడిచిపోయింది. తర్వాత గాలి దుమ్ము వచ్చి మొత్తం డాబా నిండా దుమ్ము ధూళి ఆకు అనేది నిండిపోయింది. వడియాలు పెడదాంలేని నిన్న డాబా మొత్తం క్లీన్ చేశాను. వర్షం పడ్డట్టయితే ఆ మట్టి అంతా కొట్టుకుపోయేది. వర్షం పడకుండా ఉట్టి గాలి దుమ్మే రావటం వల్ల ఇంకా దుమ్ము అనేది ఎక్కువైపోయింది. బయట వరండాలో ఉన్న కిటికీలకు కూడా మొత్తం దుమ్ము అనేది వచ్చిందండి. ఇంక ఇదిగోండి ఒక క్లాత్ తీసుకొని ఈ దుమ్మంతా నీట్గా దులిపేస్తున్నాను. బయట ఓపెన్గా ఉన్న ప్లేసుల్లో దుమ్ము ఎక్కువగా వచ్చింది. గాలి దుమ్ము వచ్చినప్పుడల్లా ఇది ఒక ప్రాబ్లం అండి. ఇంట్లో ఉన్న కిటికీలు, తలుపులు అన్నీ దుమ్ము దుమ్ముగా ఉంటాయి. ఈ నెలలో మనకి ఎక్కువ గాలి దుమ్ములు వస్తానే ఉంటాయండి. క్లీనింగ్ పని అనేది డబల్ అయిపోయిద్ది మనకి. ఉదయం పూట నీటుగా ఊడ్చుకొని తుడుచుకుంటామా, సాయంత్రానికి గాలి దుమ్ము వచ్చిద్ది. ఇంకా మరలా సాయంత్రం ఊడ్చుకోవటం, తుడుచుకోవటం ఇది ఒక డబల్ పని అయిపోయిద్ది. గాలి దుమ్ము రాకుండా నార్మల్గా వర్షం పడితే బాగుండు అనిపించిద్దండి. గాలి దుమ్ము వచ్చినప్పుడైతే ఒక్కోసారి చాలా భయం వేసిద్ది. చెట్లు ఊగుతా, కొమ్మలు ఇరుగుతా, తలుపులైతే కొట్టుకుంటా ఉంటాయండి, కిటికీలు కొట్టుకుంటాయి. ఒక్కోసారి మనం కిటికీలు వేయటం మర్చిపోయామనుకోండి, కిటికీలు అనేవి కొట్టుకొని అద్దాలు పగిలిపోయే ఛాన్స్ కూడా ఉండిద్ది. అందుకని ఎండాకాలంలో వీలైనంత వరకు కిటికీలు అనేవి ఓపెన్ చేసి ఉంచకండి. ఒకవేళ ఓపెన్ చేసి ఉంచినా అవి గాలి వచ్చినా సరే పగలకుండా ఉండేటట్టుగా కొంచెం సేఫ్టీగా ఉండేటట్టు చూసుకోండి. వీలైనంత వరకు కిటికీలో వేసుకోండి. సాయంత్రం ఫోర్ దాటిందంటే ఎండాకాలంలో గాలి దుమ్ము అనేది ఎక్కువగా వచ్చింది. తలుపులు కూడా గాలి దుమ్ము అనేది ఎక్కువగా వచ్చినప్పుడు కొట్టుకోకుండా ఉండటానికి మనం ఏయోటి అడ్డం పెడతా ఉంటాం కదండి. సేఫ్టీకి ఎవరి ఇంటి వసతిని బట్టి వాళ్ళకు ఉంటాయి. మా ఇంట్లో అయితే చిన్న గుబ్బల్లాగా ఉంటాయండి. అవైతే నేను ఎప్పుడు పెట్టుంచుతాను. ఇంకా గాలి దుమ్ము వచ్చి మనం తలుపులు ఓపెన్ చేసి ఉంచినా సరే తలుపులు అనేవి కొట్టుకోకుండా ఉంటాయి. వరండాలో ఉన్న కిటికీ వాటికి ఇదిగోండి ఒక క్లాత్ తీసుకొని దుమ్ము అనేది నీట్గా దులిపేశాను. డీప్ క్లీన్ అయితే ఏం చేయట్లేదండి, పై వాటికి కనిపిస్తున్న దుమ్ము వాటికి దులిపేశాను. డీప్ క్లీన్ ఉదయం పూట డీప్ క్లీన్ పెట్టుకున్నామంటే ఇంకా ఇంట్లో వంట పని అనేది ఆగిపోయిద్ది. అందుకని పై పైన కనపడే దుమ్ము వాటికి నీట్గా దులిపేశాను. కుర్చీలు కూడా వరండాలో పెట్టుంచుతానండి. ఈ కుర్చీల మీద కూడా తెల్లగా దుమ్ము పడింది చూడండి. ఏలుతో తీస్తుంటే ఎంత దుమ్ముందో అంత గాలి దుమ్ము వచ్చిందండి నైటు. అందుకని ఈ కుర్చీలు కూడా ఇంకా నీట్గా క్లాత్ తీసుకొని దులిపేస్తున్నానండి. ఎప్పుడు పని అప్పుడు చేసుకున్నాం అనుకోండి, ఏ వస్తువులైనా క్లీన్గా నీట్గా ఉంటాయి. మనకు పని అనేది కూడా చాలా తేలిగ్గా ఉండిద్ది. అందుకని వీలైనంత వరకు నేను ఎప్పుడు పని అనేది అప్పుడు చేసుకుంటూ ఉంటాను. ఇలా ఎగస్ట్రా పనులు అనేవి నేను ఉదయం నిద్ర లేచిన వెంటనే చేసుకుంటానండి. ఒక అరగంట ముందు నిద్రలేస్తాను. ఈరోజు ఈ క్లీనింగ్ పని ఉంది, ఈరోజు ఎగస్ట్రా పని ఒకటి ఉంది నాకు అనుకున్నప్పుడు ఒక అరగంట ముందు నిద్ర లేచి ఈ పని అనేది పూర్తి చేసుకుంటాను. అసలే ఎండాకాలం, కొంచెం ఎండబడిందంటే అసలు పనులు చేసుకోలేకపోతున్నాము. అందుకని ఒక అరగంట ముందు నిద్ర లేచి ఈ పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. కుర్చీలు ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటానండి. అందుకని ఎక్కువ డస్ట్ అనేది లేదు. నిన్న గాలిదుమ్ముకి పడ్డ డస్టే కానీ ఎక్కువ డస్ట్ అనేది లేదు. ఇదిగోండి ఇంకా అడుగు వైపును కూడా నీట్గా ఇలా తుడిచి క్లీన్ చేస్తున్నాను. ఎప్పటికప్పుడు తుడుచుకొని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, కుర్చీలు కూడా పాడవకుండా ఉంటాయి. ఈ కలర్ ఉన్న కుర్చీలు అయితే కొంచెం దుమ్ము అనేది ఎక్కువ పడ్డా కూడా కనిపిస్తూ ఉంటుంది. కొంచెం దుమ్మున్నా సరే మనకి కనపడతా ఉంటుందండి. ఈ కలర్ కుర్చీలు మాత్రం మనం ఎక్కువ మెయింటైన్ చేయలేము. దుమ్ము పడ్డా కొంచెం మరకలు పడ్డా వెంటనే కనిపిస్తూ ఉంటాయి. ఫ్రిడ్జ్ కూడా ఇదే కలర్ అండి మాది. ఈ కలర్ వల్లే కొంచెం దుమ్ము పడ్డా కూడా కనిపిస్తూ ఉండిద్ది. కుర్చీ మొత్తం ఇంకా నీట్గా దులిపేశానండి. బయట వరండాలో రెండు కుర్చీలు పెట్టి ఉంచుతాను. ఇంక ఈ రెండు కుర్చీలు నీట్గా తుడిచేశానండి. ఎవరన్నా వచ్చినా కుర్చీలు బయట ఉంచితే వచ్చిన వాళ్ళు కూర్చుంటారులే అని రెండు కుర్చీలు మాత్రం బయట ఇలా వరండాలో వేసి ఉంచుతాను. బయట వరండా, ఇంటి గొంతులు అన్నీ నీట్గా ఊడ్చేసానండి. నీట్గా ఊడ్చేసి ఇంక ఇదిగోండి బండ్ల మొత్తం తుడుస్తున్నాను. తుడిస్తే బయట అనేది ఇంక నీట్గా ఉండిద్ది కదండి. ఎంత ఊడ్చినా సరే దుమ్ము దుమ్ముగా ఉండిద్ది. తుడిచేసామనుకోండి చూడటానికి నీట్గా క్లీన్గా ఉండిద్ది. ఎక్కువ డస్ట్ అనేది కనపడకుండా ఉండిద్ది.
బండ్లు తుడిచేటప్పుడు మాత్రం నీట్గా తుడుస్తానండి. ఇలా మంచాలు కానీ కుర్చీలు కానీ ఏవో ఒకటి ఇంట్లో అడ్డం ఉంటాయి కదా, వాటిని తీసి వాటి వెనక వైపు కూడా నీటుగా తుడుస్తాను. అప్పుడే బండ్లు అనేవి నీటుగా ఉంటాయి. వాటిని అలాగే వదిలేసి మనకు కనపడే ప్లేస్ వరకు తుడుచుకున్నాం అనుకోండి, చూడటానికి అంత నీట్గా ఉండదు. వాటి వెన వెనక వైపు ఏమో మనం తుడవకపోతే తెల్లగా మరకల్లాగా ఉంటాయి. అందుకని కుర్చీలు ఉన్నా మంచాలు ఉన్నా వాటిని పక్కకి తీసేసి నీట్గా ఇలా తుడుచుకుంటా వస్తాను. ఒకటికి రెండు సార్లు తుడవాలండి. దుమ్ము అనేది ఎక్కువగా ఉంది కదా, గాలి దుమ్ము వల్ల దుమ్ము ఎక్కువగా వచ్చింది. అందుకని కనీసం రెండు సార్లైనా తుడవాలి. రోజు అయితే ఒక్కసారి తుడుస్తాను. ఒక్కసారి తుడిస్తే నీట్గా ఉంటాయి. ఇలా గాలి దుమ్ము వచ్చినప్పుడు మాత్రం డబల్ పని. ఇప్పుడు తుడిచేసాం కదండి, మళ్ళీ సాయంత్రం గాలి దుమ్ము అనేది రాదని గ్యారంటీ ఉండదు. మళ్ళీ సాయంత్రం కూడా తుడుచుకోవాల్సి వచ్చింది ఒక్కో రోజు అయితే. ఒక్కోసారి నాలుగు గంటలకి ఐదు గంటలకి గాలి దుమ్ము వచ్చిద్ది. అప్పుడైతే ఇంకా ఆ దుమ్ముతో మనం ఇంట్లో అలాగనే ఉండలేం కదా, మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సి వచ్చింది. నైట్ ఏదో పది గంటలకి తొమ్మిది గంటలకి అలా వచ్చిందనుకోండి, నైట్ ఇంకా క్లీన్ ఏం చేస్తాంలేని పని వాయిదా వేసేసి ఉదయం ఇలా నిద్ర లేచిన తర్వాత క్లీన్ చేస్తాము. ఉదయం ఫైవ్ థర్టీకి పని మొదలు పెట్టుకుంటే ఈ గొంతులన్నీ ఊడ్చి ఇదంతా తుడిచేటప్పటికి చూడండి లైట్గా ఎండొచ్చింది. కొంచెం వర్షం పడ్డ రోజైతే తెల్లారి ఎండొచ్చిద్దండి. ఎండాకాలంలో మామూలుగా ఉండదు. ఆ వర్షం పడ్డ వార తెల్లారి ఇంక డబల్ ఎండ కాసిద్ది. బయట వరకు నీట్గా తుడిచేసి ఇంక ఇంట్లో టిఫిన్ చేస్తున్నానండి. పిల్లలు ఇంకా నిద్రలేచారనుకోండి, టిఫిన్ టిఫిన్ అని గొడవ చేస్తారు. మన పనులు చేసుకుంటా ఉన్నామనుకోండి, వాళ్ళు ఇంకా నిద్రలేచి టిఫిన్ ఇంకా అవ్వలేదా ఇంకా అవ్వలేదని గొడవ గొడవ చేస్తారు. అందుకని వాళ్ళకి టిఫిన్ చేసి వంట పని చేశాను అనుకోండి, తర్వాత ఇంక ఇంట్లో క్లీనింగ్ అనేది లాస్ట్లో చూసుకోవచ్చు. బయట క్లీనింగ్ చేసాం కదండి, ఇంక ఎండకెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఇంట్లో క్లీనింగే కాబట్టి మనం ఎప్పుడు చేసుకున్నా ఇబ్బంది ఉండదు. ఈరోజు టిఫిన్ అయితే మాత్రం ఇడ్లీ చేస్తున్నానండి. ఇడ్లీ పిండి నేను మిక్సీకే వేస్తానండి. మిక్సీకి వేసినా సరే ఇడ్లీ అనేవి చాలా స్మూత్గా మెత్తగా బాగుంటాయండి. కొంతమంది మిక్సీకి వేస్తే ఇడ్లీ బాగా రావు, మాకు తినబుద్ధి కాదు అంటూ ఉంటారు. నేను ఎప్పుడు మిక్సీకే వేస్తాను, అయినా ఇడ్లీ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఎండాకాలం కదండి, పిండి అనేది బాగా పొంగిపోయి ఇడ్లీలు మెత్తగా దూదుల్లాగా ఉంటాయి. ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వ వేస్తానండి. ఇప్పుడు ఎండాకాలం కదా, కొంచెం పెచ్చు ఇడ్లీ రవ్వ వేసుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. పిండి మాత్రం బాగా పులిసిపోయిద్ది. అదే చలికాలం వర్షాకాలం అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. పిండి వేసుకునేటప్పుడు కూడా మనం సిక్స్ ఓ క్లాక్ కల్లా పిండి అనేది వేసుకోవాలి, సాయంత్రం పూట పిండి వేసుకోవటం అయితే. ఇప్పుడు ఎండాకాలంలో నైట్ తొమ్మిది గంటలకు పిండి వేసుకున్నా కూడా ఇబ్బంది ఉండదండి. తెల్లారేటప్పటికి పిండి అనేది పులిసిపోయి పొంగిపోయిద్ది. ఎండాకాలంలో అయితే నేను ఎక్కువ శాతం నైట్ తొమ్మిది గంటలకి అలానే పిండేస్తాను. ఆరు గంటలకు అలా వేసామనుకోండి, మరీ పిండి అనేది ఓవర్గా పులిసిపోయిద్ది. అందుకని నైన్ ఓ క్లాక్కి అలా పిండి వేస్తాను. ఇడ్లీలు ఎంత టేస్టీగా ఉన్నా, ఎంత మెత్తగా మృదువుగా ఉన్నా ఇంట్లో టిఫిన్ ఇడ్లీ అయిన రోజు మాత్రం మా పిల్లల ఫేస్ డల్ అయిపోయిద్దండి. ఎంత బాగా అయినా చెయ్యి, ఈరోజు టిఫిన్ ఇడ్లీనా అని ఫేస్ డల్గా పెడతారు.
అదే దోశలు కానీ పూరీలు కానీ చేసి పెట్టామనుకోండి, ఆ రోజు మాత్రం మామూలు సంతోషం ఉండదు వాళ్ళకి. ఇడ్లీ అన్న రోజు మాత్రం ఇంకేం లేదు, డల్గా నీరసంగా అయిపోతారు. ఈరోజు ఉదయం క్లీనింగ్ పని పెట్టుకోవటం వల్ల ఉదయం అంట్లు కడగలేదండి. అంట్లు కడగటానికి కొంచెం లేట్ అయింది. ముందు టిఫిన్ చేద్దాంలే, మా ఆయన చేనుకి వెళ్ళాలి, మళ్ళీ లేట్ అయిద్దిలని ముందు టిఫిన్ చేసేసి ఇంకా అంట్లు కడుగుదామని అంట్లు స్టాండ్లో అంట్లన్నీ సర్దుకుంటున్నాను. అంట్లు స్టాండ్లో అంట్లు సర్దిపోయే ముందు ఇదిగోండి అరమారంతా నీట్గా ఇలా దులుపుకుంటాను. ప్రతిరోజు ఎక్కువ శాతం దులుపుతానే ఉంటానండి. దులిపి తర్వాత అరమారలో సామానన్నీ సర్దేస్తూ ఉంటాను. ఇలా దులిపి సర్దటం వల్ల ఇంకెప్పుడు ప్రతిరోజు అప్పుడప్పుడు క్లీనింగ్ చేసుకోవటం అవన్నీ అవసరం ఉండదు. ఇంకా డైలీ వేర్ వాడుకునే గిన్నెలు, బాండీలు అవన్నీ ఇక్కడ గ్యాస్ బండ కింద రెండు గూళ్ళు ఉన్నాయండి. ఈ గూడులో పెట్టేసుకుంటాను నేను. ఇదిగోండి పెద్దవన్నీ వెనక వైపు పెట్టుకుంటాను, చిన్నవన్నీ ముందు వైపు పెట్టుకుంటానండి. ప్లేస్ కూడా చాలా తక్కువగా ఉండిద్ది, అందుకని ఒక దాంట్లో ఒకటి వేసి పెట్టుకుంటాను. చిన్నవన్నీ కింద బోర్లు ఇస్తాను, వాటిపైన కొంచెం పెద్దవి బోర్లు ఇచ్చేసి ఇదిగోండి ఇలా నీటుగా సర్దుకుంటాను. అంట్లు కడగబోయే ముందు అంట్లు స్టాండ్లో అంట్లన్నీ సర్దుకుంటానండి. అంట్లు స్టాండ్లో అంట్లు అలాగే ఉంచి మళ్ళీ కడిగినవన్నీ దాని మీద వేయటము అలా అయితే చేయను. ప్రతిసారి అంట్లు కడిగినప్పుడల్లా అంట్లు స్టాండ్లో అంట్లు అనేవి నీట్గా సర్దుకుంటాను. కొంచెం పెద్ద పెద్ద గిన్నెలు, ఇడ్లీ పాత్రలు, కుక్కర్లు అవి ఉన్నాయి కదండి, అవన్నీ ఇదిగోండి కింద గూట్లో పెట్టుకుంటాను. ఇందాక చూపించిన గూడు పైన ఉండిద్ది, దాని కింద ఈ గూడు ఉండిద్దండి. ఇంకా అన్నం వండుకునే గిన్నెలు, రైస్ కుక్కర్ గిన్నెలు అవన్నీ ఇదిగోండి ఇక్కడ సెట్ చేసుకుంటాను. ప్లేస్ అనేది ఎక్కువ లేకపోవటం వల్ల ఒక దాంట్లో ఒకటి ఇలా సెట్ చేసుకొని పెట్టుకుంటానండి. తక్కువ ప్లేస్లోనే ఎక్కువ సామాన్లు సర్దుకోవచ్చు ఇలా గనక పెట్టుకున్నామంటే. ఇప్పుడు గాలిదుమ్ములు ఎక్కువగా వస్తున్నాయి కదండి, డాబా మీద కానీ గోడల మీద కానీ ఎక్కడ రాళ్ళు పెట్టడం కానీ ఏమైనా బరువైన వస్తువులు పెట్టడం కానీ చేయకండి. గాలి ఎక్కువగా వచ్చినప్పుడు అవి కింద పడి మనం అక్కడే ఉన్నామనుకోండి మన మీద పడే అవకాశం ఉండిద్ది. అందుకని వీలైనంత వరకు డాబా మీద కానీ ఎక్కడైనా సరే ఏవైనా బరువు వస్తువులు మాత్రం పెట్టకండి. ఎక్కువ శాతం చెట్ల కింద కూడా కూర్చోకండి. చెట్ల కింద కూర్చుంటే కొమ్మలేరికి పైన పడే ఛాన్స్ ఉండిద్ది. అందుకని గాలిదుమ్ము వస్తుంది అనుకున్నప్పుడు సేఫ్టీగా ఎవరింటికి వాళ్ళు వెళ్ళి సేఫ్టీగా ఉండండి. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.